భక్తాలి బృందాలి సలక్షణాశ సంపూర్ణకర్త్రీం మహిషాసనాం శివాం మంజీరనీరస్వరఘోషదీప్తాం వనదుర్గమాంబాం శరణం ప్రపద్యే. శ్రీ ఏడుపాయల వన దుర్గాభవాని దేవస్థానం తెలంగాణ ప్రాంతంలోనే ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైనటువంటి క్షేత్రం. పచ్చని చెట్లు రాళ్లలో నెలకొని ఉన్న ఈ అమ్మవారు స్వయంభుగా వెలిసి భక్తులను అనుగ్రహిస్తున్నారు. పూర్వం జన జనమేజయ మహారాజు సర్పయాగం చేసినటువంటి స్థలం ఏడుపాయలు. ఈ మ ఏడుపాయలు అనగా మంజీరా నది యొక్క పాయలు. అమ్మవారి ముందు భాగం నందు మూడు పాయలు ఉంటాయి, వెనక భాగం నందు నాలుగు పాయలు ఉంటాయి. మధ్యలో అమ్మవారు స్వయంభూగా వెలిసింది. పూర్వం కాశీనాథ్ యోగినుల వారు కాశీపట్టణానికి బయలుదేరుతూ ఒకనాడు ఇక్కడ నిద్ర చేశాడు. అప్పుడు అమ్మవారికి అతని కలలో కనిపించి నా యొక్క ఆకారాన్ని ఒక రాయికి పెట్టమని చెప్పి అంతర్హితురాలైంది. అప్పటి నుండి పొద్దున్నే ఉదయాన్నే లేచి ఒక రాయికి ప్రతిష్ఠ ప్రతిష్ఠింపచేసి అమ్మవారిని ప్రతిష్ఠింపజేశారు కాశీనాథ్ యోగినుల వారు. అప్పటి నుండి వనంలో వెలిసింది కాబట్టి వనదుర్గా భవానిగా ప్రసిద్ధి కాంచింది. ఇక్కడ అమ్మవారి వద్ద ఈ ఏడుపాయల వన దుర్గా భవాని దేవస్థానం వద్ద మహాశివరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతాయి. మొదటి రోజు మహాశివరాత్రి, రెండవ రోజు బండ్లు తెరువుట, మూడవ రోజు రథోత్సవంతో అమ్మవారి యొక్క ఉత్సవములు ముగుస్తాయి. ఈ యొక్క ఉత్సవాలను దర్శించుకోవడానికి తెలంగాణ ప్రాంతం నుండే కాక ఇతర రాష్ట్రాల నుండి కూడా అనేక మంది భక్తులు అధిక సంఖ్యలో పాల్గొంటారు. సుమారు ఐదు లక్షల నుండి పదిహేను లక్షల వరకు కూడా అమ్మవారి యొక్క దర్శనానికి వస్తూ ఉంటారు. ఈ యొక్క దర్శనాన్ని చేసుకొని అధిక సంఖ్యలో దర్శనం చేసుకొని అమ్మవారి యొక్క అనుగ్రహానికి పాత్రులు కావాలని, అమ్మవారి యొక్క అనుగ్రహం పొందాలని కోరుచున్నాము. భక్తాలి బృందాలి సలక్షణాశ సంపూర్ణకర్త్రీం మహిషాసనాం శివాం మంజీరనీరస్వరఘోషదీప్తాం వనదుర్గమాంబాం శరణం ప్రపద్యే. శ్రీ ఏడుపాయల వన దుర్గాభవాని దేవస్థానం తెలంగాణ ప్రాంతంలోనే ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైనటువంటి క్షేత్రం. పచ్చని చెట్లు రాళ్లలో నెలకొని ఉన్న ఈ అమ్మవారు స్వయంభుగా వెలిసి